నమస్తే అందరికి, welcome back to the channel V N T vlogs.
నమస్తే నమస్తే నమస్తే.
మా నాన్న పండక్కి murukulu చేయడానికి
పూరీలు పూరీలు బజ్జీలు పూరీలు చేస్తున్నాం.
మా నాన్న పిండి పట్టుకొచ్చింది, చూపి నాన్న సార్. వాళ్ళ వాళ్ళకి పత్తంగిలు కొనుక్కొచ్చుకోరు, అది చూడండి ఎట్లా చూపిస్తారు.
అందరికి ఆఫర్ జాలిగంట జాలిగంట వచ్చేస్తా పూరీలు వచ్చేసి.
మా నాన్న మురుకుల పిండి పట్టి, ఇది మా అల్లరి పండగలోని మా ఇంట్లో అయితే మొదలైంది. ఏం వేసినావా? అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసినావా? కారం చూసేయి,
అయ్యో
ఏయ్ ఇంకొంచెమే
అంత కారం చెక్కింది.
చాలు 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 చాలు, కలర్ ఎక్కువ వచ్చి మాడతాయి. ఏం వేస్తున్నావా అమ్మా? నువ్వులా? Okay done. ఏ గోమా వేస్తున్నావా అమ్మా? ఓకే, ఉండలు లేకుండా కలుపుతున్నావా అమ్మా?
అలాగే నూనె
మురుకుల పిండి అయిపోయిందమ్మా? Okay done.
అదా
అమ్మా బియ్యము అప్పాలకు కదా, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసినాం కదమ్మా.
అన్నీ
నానబెట్టిన శనగపప్పు,
చాలు.
నానబెట్టిన పెసరపప్పు, ఇవన్నీ కూడా నానబెట్టాము. అది ఆల్రెడీ మురుకులకు తడిపి పెట్టేసినాము. ఇది అప్పాలకి, అప్పాలకి ఓన్లీ బియ్యం పిండి, ఏం కలపలేదు అందులో. బియ్యం పిండి ఇంకా పెసరపప్పు శనగపప్పు నానబెట్టింది. వేడి చేసిన నూనె పోస్తే appalu మంచిగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. అందుకని కొంచెం వేడి చేసిన నూనె, వేడి నూనె పోసినాం అనమాట. అప్పాల పిండి కూడా రెడీ అయిపోయింది. తరువాయి అప్పాల పిండి మురుకుల పిండి రెండు రెడీ. స్టార్ట్. murukulu appalu చేసుకొని వస్తే అయిపోతుంది. ఇంకా మా అక్క వాళ్ళు, అమ్మ వాళ్ళు, చెల్లె వాళ్ళు అందరం కలిసి murukulu చేస్తున్నాం మేము. మా ఇంట్లో అయితే పండగ స్టార్టింగ్ అయిపోయింది. మీ ఇంట్లో స్టార్ట్ అయిందా? పండగ అంటేనే అందరం కలిసి చేసుకోవడం కదా. ఈ అక్క ఫస్ట్ murukulu చేసేస్తుంది, అమ్మ చెల్లె అందరం చేసేసినాం.
తన్వి
ఇంకొన్ని appalu పెండింగ్ ఉన్నాయి, appalu కూడా చేస్తాము.
రా.
appalu బ్లాగ్తో కంటిన్యూ చేద్దాం. ఇంకా murukulu కాలుస్తుంది, నేను పిండి పెట్టిస్తున్నా అక్కకి. మా చెల్లి వీడియో రికార్డ్ చేస్తుంది, నెక్స్ట్ వీడియోలో కనిపిస్తుంది మా చెల్లి appalu చేయడంలో. appalu ఆమె హెల్ప్ చేస్తుంది.
నీకు నీకు పెట్టండి ఇలా.
జెండా.
murukulu అయిపోయాయి, appalu చేస్తున్నాము.
murukulu ఉన్నాయి ఫ్రెండ్స్, మా మమ్మీ అవతా చేస్తాం.
murukulu అయిపోయాయి. పండగకి రెండు రోజుల ముందు murukulu అన్నీ మేము ఇంట్లో వంటలన్నీ రెడీ చేసుకొని గుడికి వెళ్దాము, అందరం కలిసి ఉన్నాం కదా అని గుడికి స్టార్ట్ అయ్యాం. మా చెల్లి, మా అమ్మ, మా ఇంటి పక్కన అక్క వాళ్ళు అందరం కలిసి రెండు మూడు రోజులకు ముందు నుంచే గుళ్ళో పండగ హడావిడి అంతా మొదలైంది. చూడండి జనాలు ఎంత రష్గా ఉన్నారో, చాలా బాగా అనిపించింది. దర్శనం బాగా జరిగింది. వెంకటేశ్వర స్వామిని ఎంత బాగా దర్శనం చేసుకున్నామంటే ఎంత బాగా అలంకరించారు చూడండి. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. పండగ అంటేనే అందరు కలిసి ఉండడం కదా. అలా మా family తో నేను పండగని బాగా ఎంజాయ్ చేశాను. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. పండగ అంటేనే family తో కలిసి ఉండడము. అలా వంటలు అంతా చేసుకొని గుడికి వెళ్ళేసి పండగ అలా నేను ఎంజాయ్ చేశాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.